God wants to partner with you. నువ్వు దేవుని మీద ఆధారపడే వ్యక్తివైతే God never likes to abandon you. నేను ఏ సమయంలో ఏ సందర్భంలో కూడా దేవుడు ఒక అనాథగా, ఒక ఒంటరిగా విడిచిపెట్టాలని దేవుడు అనుకోవడం లేదు. దేవుడు వారికి సహకారుడై ఏం చేశారంటండి? వాళ్ళు సువార్త ప్రకటించుకుంటూ వెళ్తున్నారంట. వారు యేసు ప్రభును గురించి ఆయన వాక్యాన్ని ప్రకటించుకుంటూ వెళ్తున్నారంట. దేవుడు మీరు వెళ్ళండిలే అని దేవుడు వారిని ఒంటరిగా విడిచిపెట్టలేదు. పట్టించుకోకుండా do your job అని దేవుడు విడిచిపెట్టలేదు. బట్ దేవుడు ఏం చేశారో అని ఆలోచిస్తే, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచు. వాళ్ళు వాక్యం ప్రకటిస్తా ఉంటే దేవుడు వారికి తోడుగా ఉండి అద్భుతాలు కూడా జరిగిస్తూ వచ్చాడంట. హల్లెలూయా. నిన్న రాత్రి ఒక మన ఆఫీస్ నంబర్స్కి ఒక కాల్ వచ్చిందండి. ఒక సహోదరుడు చాలా దూర ప్రాంతం నుండి ఫోన్ చేసి, భరత్ రెడ్డి అని ఒక సహోదరుడు ఆయన సాక్ష్యాన్ని గురించి చెప్తూ ఉన్నారు. 13 సంవత్సరాల తర్వాత డాక్టర్స్ చెప్పారు మీకు పిల్లలు పుట్టడం కష్టం అని. ప్రతిరోజు లైవ్ లో పాలు పొందుతున్నాము, ప్రతిరోజు విశ్వాసంతో దైవజనులు ప్రార్థన చేస్తుంటే ఏకీభవిస్తున్నాం, ఇక్కడ జరుగుతున్న ఆన్లైన్ సర్వీసెస్ అన్నింటిలో కూడా పాలు పొందుతున్నాం. 13 సంవత్సరాల తర్వాత దేవుడు ట్విన్స్ ని ఇచ్చారంటండి. హల్లెలూయా. కవల పిల్లల్ని దేవుడు ఇచ్చాడండి. మందిరానికి వస్తాం, సాక్ష్యం చెప్తామని ఆ బ్రదర్ చెప్తూ ఉంటే ప్రభువుని చాలా స్తుతించాం. ఎందుకు? ఇవి దేవుడు చేసే సూచక క్రియలు. హల్లెలూయా. ఆ ట్రీట్మెంట్లు, ఈ ట్రీట్మెంట్లు, మందులు వాడి దేహము ఆరోగ్యం పాడైపోయి కొంతమందికి ఎంత డబ్బు ఖర్చు అవుతున్నా కూడా కొన్నిసార్లు కొన్ని సమస్యలకు పరిష్కారం ఉండడం లేదు. కానీ దేవుడు చేసే కార్యాలు ఎంత గొప్పవంటే కొన్నిసార్లు మెడికల్ హెల్ప్ లేకుండానే దేవుడు కార్యాలు జరిగించేవాడు. హల్లెలూయా. అలాగనే మందులు వాడొద్దు, డాక్టర్స్ దగ్గర వెళ్ళొద్దు, ఏ ట్రీట్మెంట్ తీసుకోవద్దని చెప్పట్లేదండి. డాక్టర్స్కి కూడా జ్ఞానం ఇచ్చింది దేవుడే. మందులు కనిపెట్టింది, వ్యాక్సినేషన్లు కనిపెట్టింది చాలా వరకు దేవుని బిడ్డలే. దేవుడే వారికి జ్ఞానం ఇచ్చాడు. అవి వాడినా మన యొక్క నమ్మకము, విశ్వాసం మాత్రం దేవుని మీద ఉండాలి. మందులు వాడినా మందులు పనిచేయాలంటే దేవుని కృప ఉండాలి. మందులు వాడినా నీకు స్వస్థతను అనుగ్రహించేది దేవుడే అని నీవు విశ్వసించాలి. దేవుడు వారికి సహకారుడై ఉండి ఆయన సూచక క్రియలను జరిగించుచు వాక్యమును స్థిరపరచెను. హల్లెలూయా. దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి సూచక క్రియలు జరిగాయి. దేవుడు వారితో లేకపోయింటే సూచక క్రియలు జరిగి ఉండేవి కాదు. ఇక్కడ షూలమ్మితికి ప్రియుని తోడు ఆమెకుంటే ఆమెకెంత మేలో తెలుసు. ప్రియుడు ఆమెతో ఉండడం వలన ఆమెకి ఎంత ప్రయోజనం కలుగుతుందో ఆమెకు తెలుసు. She knows the value of her beloved. She knows the power of her beloved. She knows the position, the potentiality of her beloved. తన ప్రియుని యొక్క స్థానం ఏంటి, తన ప్రియుని యొక్క సామర్థ్యం ఏంటి, తన ప్రియుని యొక్క ఘనత ఏంటి, తన ప్రియుడు తనతో ఉంటే తనకు కలిగే లాభం ఏంటి, ప్రయోజనం ఏంటో ప్రియురాలికి తెలుసు. అందుకే అంటుంది, రా నా ప్రియుడా, మనం వెళ్దాము, మనము పల్లెలకు వెళ్దాము, మనము గ్రామ సీమలలో నివాసం చేద్దాము. Let us dwell together. ఉదయకాల సమయంలో కూడా నువ్వు చెప్పగలవా దేవునితో, ప్రభువా నాతో పాటు రా అయ్యా, మీరు నాతో ఉండండి, నా ప్రతి ప్రయాణంలో ఉండండి, నా ప్రతి నిర్ణయంలో ఉండండి, నా ప్రతి అడుగులో ఉండండి, నేను చేసే ప్రతి కార్యంలో ఉండండి, నాతోనే ఉండండి. ఏదో వచ్చి వెళ్ళిపోవడం కాదు, కమ్ అండ్ గో కాదయ్యా, నువ్వు నాతో పాటే ఉండు ప్రభువా. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు నాతో ఉంటే నాకు అవమానాలు ఉండవు, నువ్వు నాతో ఉంటే నాకు అపజయాలు ఉండవు, నువ్వు నాతో ఉంటే నా దుఃఖాన్ని నువ్వు సంతోషంగా మారుస్తావు, నా అవమానాన్ని ఘనతగా మారుస్తావు, నువ్వు నాతో ఉంటే నా కొరతలను కొదువలను నీవు సమృద్ధిగా మారుస్తావు, నువ్వు నాతో ఉంటే నా జీవితంలో అదే నాకు పండుగ. హల్లెలూయా. ప్రియురాలు శ్రేష్టమైన మాటలు ప్రియునితో పలుకుతుంది, ప్రియుని గూర్చి పలుకుతుంది. ప్రియమైన సహోదరి, దేవుడు నీతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నేను నా ప్రియుని దానను, అతడు నా యందు ఆశాబద్ధుడు. దేవుడు నీ పట్ల నీకు దయ చూపించాలని ఆశ కలిగి ఉన్నాడు, నీకు తన కనికరం చూపించాలని ఆశ కలిగి ఉన్నాడు, నీ కుటుంబంలో అద్భుత కార్యాలు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కానీ నువ్వు చెప్పగలవా, నేను నా ప్రియుని దానను, నా ప్రియుడా నీతోనే ఉంటాను, నీతోనే సాగిపోతానని నువ్వు చెప్పగలిగితే నీ జీవితంలో అద్భుత కార్యాలు చూస్తావు.